allah యొక్క 99 పేర్లు. అర్ రెహమాన్ అనంత కరుణామయుడు, అర్ రహీం అపార కృపాశీలుడు, అల్ మాలిక్ రారాజు, అల్ ఖుద్దూస్ గొప్ప పవిత్రుడు, అల్ సలాం శాంతి గలవాడు, అల్ మోమిన్ శాంతి ప్రదాత, అల్ ముహైమిన్ పర్యవేక్షకుడు, అల్ అజీజ్ శక్తి సంపన్నుడు, అల్ జబ్బార్ బలపరాక్రమాల గలవాడు, అల్ ముతకబ్బీర్ పెద్దరికం గలవాడు, అల్ ఖాలిక్ సృష్టికర్త, అల్ బారీ ఉనికిని ప్రసాదించేవాడు, అల్ ముసవ్విర్ రూపకల్పన చేసేవాడు, అల్ అవ్వలు మొదటివాడు, అల్ ఆఖిర్ చివరివాడు, అల్ జాహిరు అజ్ జాహిరు బాహ్యం, అల్ బాతిను నిగూఢం, అస్ సమీ వినేవాడు, అల్ బసీర్ చూసేవాడు, అల్ మౌలా సంరక్షకుడు, అన్ నసీర్ ఉత్తమ సహాయకుడు, అల్ అపువ్వు అమితంగా మన్నించేవాడు, అల్ ఖదీర్ అధికారం గలవాడు, అల్ లతీఫ్ సూక్ష్మగ్రాహి, అల్ కబీర్ తెలిసినవాడు, అల్ విత్ర్ అల్లా ఒక్కడు, అల్ జమీల్ అందమైనవాడు, అల్ హయ్యు నిరాడంబరుడు, అల్ అస్ సిత్తీర్ కప్పి ఉంచేవాడు, అల్ కబీర్ అందరికంటే కూడా గొప్పవాడు, అల్ ముతఆల్ సర్వోన్నతుడు, అల్ వాహిద్ ఏకైకుడు, అల్ కహ్హార్ సర్వాధికుడు, అల్ హక్ సత్యం, అల్ ముబీన్ సత్యాన్ని స్పష్టపరిచేవాడు, అల్ ఖవి బలవంతుడు, అల్ మతీన్ మహాబలుడు, అల్ హయ్యు నిత్య సజీవుడు, అల్ కయ్యూమ్ గొప్ప స్థిరంగా ఉంచేవాడు, అల్ అలియు మహోన్నతుడు, అల్ అజీం మహోన్నతుడు, అష్ షుకూర్ సన్మానించేవాడు, అల్ హాలిం సహనశీలి, అల్ వాసి విస్తృతి గలవాడు, అల్ అలీం అన్నీ తెలిసినవాడు, అత్ తవ్వాబు పశ్చాత్తాపాన్ని స్వీకరించేవాడు, అల్ హాకీం వివేకవంతుడు, అల్ గనియు ఏ అక్కర లేనివాడు, అల్ కరీం ఉదాత్తుడు, అల్ అహద్ ఒక్కడు, అస్ సమద్ నిరపేక్షపరుడు, అల్ ఖరీబ్ సమీపంలో ఉన్నాడు. అల్ ముజీబ్ ఆలకించేవాడు, ఆమోదించేవాడు. అల్ గఫూర్ అమితంగా క్షమించేవాడు. అల్ వదూద్ అమితంగా ప్రేమించేవాడు. అల్ వలీ కార్యసాధకుడు. అల్ హమీద్ ప్రశంసనీయుడు. అల్ హాఫీజ్ కనిపెట్టుకుని ఉండేవాడు. అల్ మజీద్ మహాఘనత గలవాడు. అల్ ఫత్తాహ్ తీర్పులు చేసేవాడు. అష్ షహీద్ సాక్షి. అల్ ముకద్దిమ్ ముందుకు తెచ్చేవాడు. అల్ ముఅక్కిరు వెనుకకు నెట్టేవాడు. అల్ మలికు రాజాదిరాజు. అల్ ముక్తదీర్ అన్నిటిపై అధికారం గలవాడు. అల్ ముసయ్యిర్ పెంచేవాడు మరియు తగ్గించేవాడు తన ఇష్టానుసారంగా. అల్ ఖాబిజ్ ఆపేవాడు. అల్ బాసిత్ ఎక్కువగా ఇచ్చేవాడు. అల్ రాజిక్ శ్రేష్టమైన ఆహార ప్రదాతవు. అల్ కాహీర్ తిరుగులేని ఆధిపత్యం గలవాడు. అద్ దయ్యాన్ ప్రజల కర్మల ప్రకారం వారి మధ్య న్యాయం చేసేవాడు. అష్ షాకీర్ ఆదరించేవాడు. అల్ మన్నాన్ ఉపకారము చేసేవాడు. అల్ ఖాదిర్ ఖచ్చితంగా లెక్కించే శక్తి గలవాడు. అల్ ఇఖ్లాస్ సృష్టికర్త. అల్ మాలికు విశ్వరాజ్యాధిపతి. అల్ రజ్జాక్ అందరికీ ఉపాధిని సమకూర్చేవాడు. అల్ వకీల్ చాలా మంచి కార్యసాధకుడు. అల్ రఖీబ్ కనిపెట్టుకుని ఉండేవాడు. అల్ ముహ్సీన్ పేర్లు లక్షణాలు మంచితనంలో సంపూర్ణుడు. అల్ హాసీబ్ ప్రతి దానికి లెక్క తీసుకునేవాడు. అష్ షాఫీ వైద్యుడు తగ్గించువాడు. అర్ రఫీక్ వాత్సల్యుడు ఔదార్యుడు. అల్ ముతీ ఇచ్చేవాడు ప్రసాదించేవాడు. అల్ ముఖీత్ అన్నిటిపై అదుపు ఆజమాయిషీ కలవాడు. అస్ సైదు యజమాని. అత్ తయ్యీబ్ పరిశుద్ధుడు. అల్ హకం నిర్ణయాధికారి. అల్ అక్రమ్ దయాశీలి. అల్ బర్ సద్వ వ్యవహారం చేసేవాడు. అల్ గఫార్ క్షమాశీలి. అల్ రవూఫ్ ప్రేమామయుడు. అల్ షహాబ్ గొప్ప దాత. అల్ జవాద్ మంచిని ప్రసాదించేవాడు. అస్ సుబ్బుహ్ పవిత్రుడు, అల్ వారిస్ వారసుడు, అల్ రబ్ ప్రభువు, అల్ ఆలా సర్వోన్నతుడు, అల్ ఇలాహ్ దైవం. అల్హమ్దులిల్లా. ఇలా 99 పేర్లు quran మరియు హదీసుల ఆధారంగా ఉన్నటువంటి పేర్లు అల్హమ్దులిల్లా 99. అల్లా యొక్క చివరి ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక విషయం తెలియజేస్తూ ఉన్నారు. ఎవరైతే ఈ యొక్క 99 పేర్లను, అల్లా యొక్క 99 పేర్లను విశ్వసించారో, అల్లాను విశ్వసించారో, అల్లా యొక్క 99 పేర్లను విశ్వసించి ఎవరైతే ఈ యొక్క పేర్లను గుర్తుపెట్టుకుంటారో వారు స్వర్గంలోకి ప్రవేశిస్తారో అని చెప్పడం జరిగింది. మరియు అల్లా యొక్క పేర్ల ద్వారా అల్లాను స్తుతించండి, అల్లాను పొగడండి, అల్లాను ఆరాధించండి. మీ యొక్క ప్రార్థన అడిగేటప్పుడు అల్లా యొక్క పేర్లతో అల్లాని పిలుస్తూ, అల్లాని పొగుడుతూ, అల్లాని అర్జిస్తూ, అల్లాని ఆరాధిస్తూ, అల్లాని మీకు ఏం కావాలో అడగండి, అల్లా యొక్క పేర్లతోటి మీరు ఆయన్ని అర్థించండి, అడగండి అని ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మరి అల్లా యొక్క ప్రవక్త, అల్లా యొక్క దాసుడు, మరి ఈ యొక్క మానవుడు అల్లా ఏదైనా ప్రవక్తగా ఎన్నుకున్నాడు. అదే మనం కల్మాలో సాక్ష్యం ఇస్తాం, అషదన్న లా ఇలాహ ఇల్లల్లాహు వా అషద్ అన్న మొహమ్మద్ అబ్దుహు వా రసూలుహు, లేదా లా ఇలాహ ఇల్లల్లా మొహమ్మద్ రసూలుల్లా. లా ఇలాహ ఇల్లల్లా సృష్టికర్త అనేవాడు దేవుడు, భగవంతుడు, ఈయనని అరబ్బీ భాషలో అల్లా అని అంటాం. లా ఇలాహ ఇల్లల్లా అల్లా తప్ప ఆరాధనకి అర్హులు ఎవరూ లేరు కారు, అంటే దేవుడు తప్ప ఆరాధనకి ఎవరూ లేరు కారు, లేదా సృష్టికర్త తప్ప ఆరాధనకి అర్హులు ఎవరూ లేరు కారు. దీనిని అరబ్బీ భాషలో లా ఇలాహ ఇల్లల్లా అంటే అల్లా తప్ప ఆరాధనకి అర్హులు ఎవరూ లేరు కారు అని అంటాం. అంటే దేవుడు తప్ప ఆరాధనకి ఆయన సృష్టించిన వాటిని కాకుండా ఆ సృష్టికర్తను ఆరాధించాలి అని, సృష్టించిన వాటి, సృష్టింపబడ్డవి, సృష్టించిన వాటిని కాకుండా మరి సృష్టికర్తను గుర్తించి ఆయన్ని ఆరాధించాలి అనేది ఈ యొక్క లా ఇలాహ ఇల్లల్లా. మొహమ్మద్ రసూలల్లా అంటే ప్రతి యుగంలో, ప్రతి కాలంలో, ప్రతి చరిత్రలో కూడా దేవుడు మానవుల్లో నుండే ఒక వ్యక్తిని లీడర్గా లేదా నాయకుడిగా ఎన్నుకొని, లేదా ఆయనకి ప్రవక్త అని చెప్పి అలా ప్రవక్తని ఎన్నుకొని వారి ద్వారా మానవులకి జీవన మరియు ఆరాధన పద్ధతులని, జరిగినవి, జరుగుతున్నవి, జరిగినవి, జరగాల్సినవి, భవిష్యవానివి, ఇలా మన కంటికి కనిపించేవి, కనిపించనివి ఎన్నో రహస్య రహస్య విషయాలను ఈ యొక్క ప్రవక్తలకి గ్రంథాలు ఇచ్చి, కొంతమంది ప్రవక్తలకు మహిమలు ఇచ్చి, మరి ఇలా దేవుడు మానవాళికి ఈ యొక్క ప్రవక్తల ద్వారా తన యొక్క సందేశాన్ని తెలియజేశాడు. అల్లాని అంటే సృష్టికర్తని, అంటే దేవుణ్ణి, అంటే భగవంతుణ్ణి ఎలా గుర్తించాలి, ఆయన్ని ఎలా ఆరాధించాలి, మరి అలానే జీవన పద్ధతులు, ఆరాధన పద్ధతులు ఈ యొక్క ప్రవక్తల ద్వారా, గ్రంథాల ద్వారాను మానవాళికి అందజేశాడు అన్నమాట. ప్రతి 1,24,000 మందికి పైగా ప్రవక్తలు వచ్చారు అని ఇస్లామిక్ గ్రంథాల ద్వారా అర్థమవుతుంది. ఒక quran ఏ కాదు, quran కంటే ముందు ప్రవక్త మొహమ్మద్ అస్లం గారి పైన ఈ యొక్క quran అనే గ్రంథం అరబ్బీ భాషలో అవతరించబడింది. ఇంతకంటే ముందే ఇబ్రూ లేదా జిబ్రానిక్ భాషలో మరి మరియమ్మ కుమారుడైనటువంటి ఈసా అలైహిస్సలాం గారి పైన ఇంజీల్ అంటే bible అనే గ్రంథం ఆయన పైన అవతరించిందని, అంతకంటే ముందే మోషే ధర్మశాస్త్రం అంటే తౌరాత్ అనే గ్రంథం మరి మోషే ధర్మశాస్త్రం యొక్క మూసా అలైహిస్సలాం గారి పైన, మోషే గారి పైన తౌరాత్ అనే గ్రంథం అవతరించబడిందని, మరియు దావూదు ప్రవక్త గారి పైన జబూరు గ్రంథం అవతరించబడిందని, మరియు అబ్రహాము లేఖనాలు కానీ ఆదాము అలైహిస్సలాం గారి యొక్క అనేక రకాల వాక్యాలు కానీ అనేక ప్రవక్తలపై అనేక గ్రంథాలు అనేక యుగాలలో అవతరించబడ్డాయని, ఇప్పుడు చిట్ట చివరి ప్రవక్త చిట్ట చివరి గ్రంథం quran అనే గ్రంథం ప్రవక్త ముహమ్మద్ సల్లం గారి పైన అవతరింపబడిందని, ఈయన కూడా దేవుడు కాదు, బాబా కాదు, ఈయన కూడా మానవుడు, ఈయన ఒక ప్రవక్త, ఈయన allah యొక్క భక్తుడు, allah ఈయనని ప్రవక్తగా ఎన్నుకున్నాడు, మనం ఆయన మీద దరూదు పంపించాలి, అల్లాకి ప్రవక్త గురించి మనం ప్రార్థన చేయాలి. ఏమని అంటే, ఓ allah, ఇబ్రాహీం అలైహిస్సలాం గారి పైన అంటే అబ్రహాం గారి పైన ఎలాగైతే నీవు ఆయనపై, ఆయన కుటుంబ సభ్యులపై, ఆయన ఉమ్మతపైన శాంతి సౌఖ్యాలు కురిపించావో, అదేవిధంగా ఓ allah ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పైన, ఆయన కుటుంబ సభ్యులపై కూడా, ఆయన ఉమ్మత్పై అంటే ఈ యొక్క సమాజం పైన కూడా శాంతి సౌఖ్యాలు కురిపించడం వల్ల మకామే మొహమ్మద్కు ప్రవక్తని వారసుని చేసి అంతిమ దినం, ప్రళయ దినం, జడ్జిమెంట్ డే రోజు ప్రవక్త మొహమ్మద్ సల్లం గారికి వసీలత స్థానాన్ని మకామే మొహమ్మద్ని వసీలత స్థానాన్ని ప్రవక్త మొహమ్మద్ సల్లం గారికి ప్రసాదించడం వల్ల ఆమీన్. ఈ విధంగా మనం ప్రవక్త మొహమ్మద్ సల్లం గారి తరపున అల్లాకి ప్రవక్త మొహమ్మద్ సల్లం గారిని దీవిస్తూ దరూదు పంపించాలి అని allah సుబ్హానాహు వతఆలా quran లో తెలియజేస్తూ ఉన్నారు. ఏదేమైతేనేమి ఈ యొక్క ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం తెలియజేస్తున్నారంటే, ఎవరైతే allah యొక్క 99 పేర్లు గుర్తు పెట్టుకుంటారో, వాటి ప్రకారం నమ్ముతారో, వాటి ప్రకారం అల్లాని ఆరాధిస్తారో వారు ఖచ్చితంగా స్వర్గంలోకి ఇన్షాల్లా వారు ప్రవేశిస్తారు అని ప్రవక్త మొహమ్మద్ సల్లం గారు తెలియజేశారు అని సహీ బుఖారీ హదీస్ గ్రంథం 6410వ హదీస్లో మరియు 8వ అధ్యాయం 419లోను మరియు సహీ బుఖారీ 7392లో 9వ భాగం 489లో కూడా ఈ యొక్క హదీస్ గురించి చెప్పడం జరిగింది. అంతేకాకుండా quran లో సూరా అల్ ఆరాఫ్ 7వ అధ్యాయం 180వ వాక్యం కూడా మనం చూసినట్లయితే, అల్లాకు మంచి మంచి పేర్లు ఉన్నాయి కాబట్టి మీరు ఆ మంచి మంచి పేర్లతోటి ఆయన్ని పిలవండి, ఆయన్ని పిలవండి అల్లాను. మరియు ఆయన పేర్ల విషయంలో ఎవరైతే వక్రంగా వాదిస్తూ ఉన్నారో అటువంటి వాదించే వారిని మీరు వదిలిపెట్టేసేయండి, మీరు వారిని పట్టించుకోవద్దు. అదేవిధంగా వారు చేస్తూ ఉండిన దానికి వారు తప్పకుండా ఒకరోజు శిక్షించబడతారు, శిక్షించబడతారు అని allah సుబ్హానాహు వతఆలా అనే quran లో మరి వహీ రూపంలో అరబ్బీలో జిబ్రిల్ లేదా గాబ్రియల్ అనే దేవదూత ద్వారా ప్రవక్త మొహమ్మద్ సల్లం గారిపై అవతరింపజేయబడ్డటువంటి ఈ యొక్క quran గ్రంథంలో సూరా అల్ ఆరాఫ్ అధ్యాయంలో ఈ యొక్క సూరాలో 7వ అధ్యాయం 7వ సూరా 180వ వాక్యంలో allah సుబ్హానాహు వతఆలా తెలియజేస్తూ ఉన్నారు. అంటే అల్లాకు ఉన్న మంచి పేర్ల ద్వారా అల్లాను ఆరాధించడం తప్పనిసరి అని, తప్పుడు విశ్వాసాలు ఆచారాలు కలిగిన వారిని మనం వారిని వదిలిపెట్టేయడం మంచిది అని, త్యజించడం తప్పనిసరి అని ఈ యొక్క వాక్యంలో చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే తహ్రీఫ్ అదేవిధంగా తమ్తీల్ లేదా తఫ్సీహ్ లేదా తాతిల్ లేదా తావిల్, ఈ యొక్క నాలుగు విషయాలు. అంటే అల్లా పేరు లేదా గుణాన్ని మార్చడం పాపం, అదేవిధంగా ఇది తహరీం. అదేవిధంగా తమ్తీల్ లేదా తఫ్సీహ్ అంటే అల్లా గుణాలను సృష్టితాల గుణాలతో కలపడం, ఇది కూడా పాపమే. అదేవిధంగా తాతిల్ అంటే అల్లా గుణాలను నిరాకరించడం, తిరస్కరించడం, వ్యతిరేకించడం, ఇది కూడా పాపం. అదేవిధంగా తావిల్ అంటే అల్లా యొక్క గుణాలను రూపాంతరం ఇవ్వడం, ఇది కూడా పాపం కిందగా చెప్పడం జరుగుతుంది. ఏది ఏమైతేనేమి అల్లా సుబ్హానాహు వ తఆలా యొక్క పేర్ల ద్వారా ఆయన పిలవటం, ఆయన ఆరాధించడం, ఆయన అర్జించడం, ఇది కూడా ఇస్లాంలో, విశ్వాసంలో, ఈమాన్లో ఒక ముస్లింగా, ఒక విశ్వాసిగా, ఇది ఒక భక్తుడిగా, ఒక దేవుడి పైన ఉన్నటువంటి భక్తుడిగా, ఇది వారిపైన ఇచ్చినటువంటి బాధ్యతగా, ఇది ఇస్లాంలో ఒక హక్కుగా, విశ్వాసంలో ఒక భాగంగా, ఒక భాగం కాదు అసలు మొత్తం విశ్వాసమే దీంట్లోనే దాగి ఉంది. అల్హమ్దులిల్లాహ్ ప్రతి ప్రవక్త ప్రతి యుగంలో ప్రతి చరిత్రలో కూడా దేవుడు ఎవరు అని గుర్తించడం కోసం ఈ యొక్క లా ఇలాహ ఇల్లల్లా అనే ఈ యొక్క పని మీదే అల్హమ్దులిల్లాహ్ ప్రతి ప్రవక్తను కూడా ఎన్నుకోవడం జరిగింది. వారి ద్వారా జీవన మరియు ఆరాధన పద్ధతులు మానవులకు తెలియజేయడం జరిగిందని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా quran లోను ప్రవక్త ముహమ్మద్ హసన్ గారి హదీసుల ద్వారా కూడా మనకు తెలియజేస్తున్నారు. ఏది ఏమైతేనేమి నేను సృష్టికర్త అయిన అల్లాహ్ను ప్రార్థిస్తూ ఉన్నాను. అల్లా మీరు మాకు ఇచ్చినటువంటి ఈ యొక్క జీవన మరియు ఆరాధన పద్ధతులు ఏవైతే ఉన్నాయో వాటిని మేము తెలుసుకొని, మరియు ఈ యొక్క quran మరియు హదీసులు మేము తెలుసుకొని, ఈ యొక్క సున్నత్ ప్రకారం, ప్రవక్త ముహమ్మద్ సల్లం గారి సున్నత్ ప్రకారం మేము ఈ యొక్క ఆరాధన జీవన పద్ధతులు తెలుసుకొని, వాటిని నేర్చుకొని, అర్థం చేసుకొని, గుర్తుపెట్టుకొని వాటి ప్రకారం మేము జీవిస్తూ మిమ్మల్ని ఆరాధిస్తూ తెలియని ఇతర మా సోదరి సోదరులు కూడా తెలిపే భాగ్యాన్ని మాకు ప్రసాదించండి వల్ల ఆమీన్. అల్లా మా యొక్క పాపాలను క్షమించండి వల్ల, అల్లా అర్ రెహమాన్ అర్ రహీం మాలిక్ యౌమిద్దీన్ అయినటువంటి వల్ల మా యొక్క పాపాలను క్షమించండి వల్ల, మమ్మల్ని కరుణించండి వల్ల, అల్లా ఆరోగ్య ప్రదాత అయిన వల్ల, సైతానుల్ని మరియు జిన్నులని మరియు చెడులను సృష్టించిన వల్ల, ఈ యొక్క కీడులన్నిటి నుంచి కూడా మమ్మల్ని కాపాడడం వల్ల, అల్లా ఈ యొక్క సమస్తాన్ని సృష్టించి నడిపిస్తున్న వల్ల, మీరు ఈ యొక్క సృష్టిలో సృష్టించిన అన్ని కీడుల నుంచి కూడా మమ్మల్ని, మా కుటుంబ సభ్యుల్ని, మీ యొక్క దాసులందరినీ, ఇప్పుడు ఈ యొక్క ప్రసంగాన్ని వింటున్న వారిని, దీన్ని ఇతరుల దాకా చేరుస్తున్న వారందరి తరపున కూడా నేను మిమ్మల్ని ప్రార్థిస్తూ ఉన్నాను వల్ల, వారు విశ్వాసులైనా విశ్వాసులు కాకపోయినా సరే మా అందరికీ సరైన మార్గాన్ని, సరైన భాగ్యాన్ని ప్రసాదించి ఇహలోకంలోనూ సమాధి జీవితంలోనూ ప్రళయం రోజు పరలోకంలో కూడా మమ్మల్ని అందరినీ కూడా కాపాడడం వల్ల, మా అందరికీ సమాధి శిక్షల నుంచి, సైతానుల నుంచి, జిన్నాతుల నుంచి, దిష్టి నుంచి, చేతబడి నుంచి, వసవస నుంచి, అలా వీటన్నిటి నుంచి మమ్మల్ని రక్షించండి వల్ల, అలా షిర్కు నుంచి, బిదాత్ నుంచి, హరాం నుంచి, యాక్సిడెంట్ల నుంచి, అంటురోగాల నుంచి, వడ్డీ నుంచి మరియు ఇతర అంటురోగాలు మరియు అన్యాయాలు, ఆపదల నుంచి మమ్మల్ని, మా కుటుంబ సభ్యుల్ని, మమ్మల్ని అందరినీ కూడా రక్షించండి వల్ల, మా యొక్క పాపాలను క్షమించండి వల్ల, మాకు సరైన మార్గాన్ని, భాగ్యాన్ని ప్రసాదించి ఇహలోకంలోనూ మరియు పరలోకంలో కూడా మాకు సాఫల్యాన్ని ప్రసాదించండి వల్ల, మీ ప్రవక్తలందరిపైన వారి సహాబాలందరిపైన కూడా శాంతి సౌఖ్యాలు కురిపించండి వల్ల, నీ మార్గంలో ఎవరైతే సంపదని, సమయాన్ని, జ్ఞానాన్ని, ఆరోగ్యాన్ని, విద్యను, అల్లా సమయాన్ని ఎవరైతే నీ మార్గంలో సమయాన్ని ఇవన్నీ కూడా ఖర్చు పెట్టారో, వారి యొక్క వయసును కూడా ఖర్చు పెట్టారో, ఎవరెవరైతే ఏ ఏ రూపంలో నీ యొక్క మార్గంలో ఖర్చు చేశారో వారందరికీ కూడా వల్ల అన్ని కాలాల్లో ఉన్న నీ యొక్క దాసులందరిపైన నీ యొక్క కరుణా కటాక్షాలు కురిపించి, మా అందరిపైన మీ యొక్క శాంతి సేవకాలు కురిపించి, నరకం నుంచి మమ్మల్ని కాపాడి మా అందరికీ కూడా స్వర్గ భాగ్యాన్ని ప్రసాదించడం వల్ల అల్లా మేము చేసిన ఆరాధనలు కాకుండా అల్లా నీ యొక్క దయానుగ్రహాల వల్ల ద్వారానే మాకు స్వర్గం లభిస్తుందన్న విషయం అల్హమ్దులిల్లా మేము quran మరియు హదీసుల ద్వారా మాకు అర్థమవుతుంది వల్ల అల్లా మీ యొక్క దయానుగ్రహాల వల్ల మేము నమాజులు, ఉపవాసాలు, సదకా ఖైరతులు, జకాతులు, హజ్జుమ్రాలు, దాన ధర్మాలు చేసే భాగ్యాన్ని మాకు ప్రసాదించడం వల్ల, మీ యొక్క దయానుగ్రహాల వల్ల ఏవైతే మేము చేయగలిగామో వాటిని స్వీకరించడం వల్ల, వాటిల్లో మా ద్వారా జరిగిన తప్పులను క్షమించడం వల్ల, ఇక ముందు కూడా మేము మీరు ఇష్టపడే, మీరు మెచ్చే, మీరు స్వీకరించేటటువంటి ఆరాధనని మీకు అప్పగించే భాగ్యాన్ని మాకు ప్రసాదించడం వల్ల, ఎవరైతే ప్రార్థనలో గుర్తుపెట్టుకున్నారో, ఎవరైతే ఈ యొక్క ప్రోగ్రాం కోసం, ఇటువంటి వాటి కోసం ఎవరైతే నీ మార్గంలో ఖర్చు చేస్తూ సహాయం చేస్తూ ఉన్నారో వల్ల, మళ్ళీ ఈ యొక్క అల్లా నీ మార్గంలో ఎవరెవరైతే ఎక్కడెక్కడైతే ఉండి నీ మార్గంలో నీ యొక్క ధర్మం గురించి పనిచేస్తూ ఉన్నారో అటువంటి నీ యొక్క దాసులందరిపైన ఈ అందరి తరపున కూడా నేను ఈ యొక్క ప్రార్థనని ప్రార్థిస్తూ ఉన్నాను వల్ల ఆమీన్. అల్లాహు అక్బర్. అషహదు అన్న లా ఇలాహు ఇల్లల్లాహు వా అషహదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వా రసూలుహు. అల్లా మా పాపాలను క్షమించండి వల్ల, మా ప్రార్థనని స్వీకరించండి వల్ల, మాకు సహాయం చేయండి వల్ల, అల్లా మీరు మాపై ఉంచిన బాధ్యతలు నెరవేర్చడం కోసం కావాల్సిన ఉపాధిని, బర్కత్ని, రక్షణని, సహాయాన్ని మాకు ప్రసాదించండి వల్ల ఆమీన్. అల్లాహు అక్బర్. అల్హమ్దుల్లా, సుబ్హాన్ అల్లాహ్, అల్లాహు అక్బర్. అషహదు అన్న లా ఇలాహు ఇల్లల్లాహు వా అషహదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వా రసూలుహు. అల్లాహు అక్బర్. అల్హమ్దులిల్లా. అల్లా మీ యొక్క దైవదూతల ద్వారా మాపై చేపిస్తున్న ప్రార్థనని కూడా స్వీకరించండి వల్ల ఆమీన్. అల్లా మేము ప్రతిరోజు జమాత్తో మస్జిద్కి వెళ్ళి 5 నమాజులు చదివే భాగ్యాన్ని మాకు ప్రసాదించండి వల్ల ఆమీన్. అల్లా మేము రంజాన్ నెల మొత్తం కూడా మేము ఉపవాసాలు ఉండే భాగ్యాన్ని ప్రసాదించండి వల్ల అల్లాహు అక్బర్. అల్లా మేము quran ని అరబ్బీలోను మరియు మాకు వచ్చిన భాషలో కూడా మేము చదివి అర్థం చేసుకునే భాగ్యాన్ని, దాని ప్రకారం జీవించే భాగ్యాన్ని, మిమ్మల్ని ఆరాధించే భాగ్యాన్ని మాకు ప్రసాదించండి వల్ల ఆమీన్. అల్లాహు అక్బర్. అల్హమ్దులిల్లా, సుబ్హాన్ అల్లాహ్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. అల్లాహ్ మా యొక్క ప్రార్థనని స్వీకరించండి వల్ల ఆమీన్.